అదేంటి కమల్ గారు మీరు తుడుస్తున్నారు? అపార్ట్మెంట్ పని ఆవిడ ఉంది కదా.
పనామైతే జీతానికి పనిచేస్తుంది, అంటే అదొక డ్యూటీ లాగా. నేనైతే ఇక్కడ మెంబర్ని, నా ఇల్లు అనుకుని బాధ్యతగా నీట్గా క్లీన్ చేసుకుంటాను. అసలే కాబోయే ప్రెసిడెంట్ని కూడాను.
నేను చెప్పాను కదండి, ఈవిడి కానీ ప్రెసిడెంట్ అయింది అనుకోండి, అపార్ట్మెంట్ లో ఉన్న పని వాళ్ళని అందరినీ తీసేసి ఇంటికి ఒకటి పని చేయమంటుంది.
తీసేస్తే తప్పేముందండి? పని ఆవిడికి 20,000 జీతం ఇస్తున్నాం. మన దాంట్లో 20 ఫ్లాట్లు ఉన్నాయి, ఒక్కొక్కరికి 1000 రూపాయలు తగ్గుతుంది కదా, మీకేం నొప్పి?
ఎస్ కమల్ గారు, మీరు చెప్పింది నిజమే, మెయింటెనెన్స్ తగ్గుతుంది. బాగా ఆలోచించావమ్మా, ప్రెసిడెంట్ అయ్యే లక్షణాలు నీకు చాలా ఉన్నాయి.
Thank you అండి.
అమ్మో పంతులు గారు,
ఒక వాటర్ లాసు
ఉందుంది మొసల పండగ మీకు.
మనం గెలుస్తామంటారా?
మీదకొస్తున్నారు వీళ్ళు.
నెక్స్ట్ ఏం చేద్దాం?
ఫోన్ కాల్ లీక్ చేద్దాం.
అంటే
మన అపోనెంట్ ఎవరైనా అమ్మాయితో రొమాంటిక్గా కాన్వర్సేషన్ జరుపుతున్నప్పుడు మనం రికార్డ్ చేసి దాన్ని లీక్ చేద్దాం.
అది మనకు దొరకదు కదా.
అది దొరకదు, మనమే క్రియేట్ చేయాలి. ఏమండి, షుట్ షుట్.
బంగారం పాతదే కొత్తది కొనలేదా?
హలో
హలో, మేము చెదలు కొట్టేవాళ్ళం సార్. గవర్నమెంట్ ఫ్రీగా అందరికీ చెదలు కొట్టమని ఆర్డర్ చేసింది. మీ ఇంటికి ఎప్పుడు రమ్మంటారు?
ఇప్పుడు కాదండి, నేను టైం చూసుకొని చెప్తాను, అప్పుడు రండి.
ఇప్పుడు ఇప్పుడు
సరే, ఇప్పుడు వచ్చేయమంటారా?
ఇప్పుడు వద్దండి, ఇంట్లో అందరూ ఉన్నారు, ఎవరు లేనప్పుడు రండి, కంఫర్టబుల్గా ఉంటుంది.
సరే సార్, అయితే.
సరే అండి.
ఆ ఫోన్ ఇవ్వండి, దాన్ని ఏం చేయాలో నేను చేస్తా.
తీసుకో.
ఆ పిసిని కొడితే ప్రెసిడెంట్ అయిపోద్దంట. ఇంకా నయం పంతులు అయిపోతాను, నా పోస్ట్ కేసరట్లేదు.
పంతులు గారు, గుడికి వెళ్ళొచ్చానండి, పువ్వు తీసుకొని చెవిలో పెట్టుకోండి.
చెవిలో పెట్టే.
ఈ చెవిలో కూడా.
ఇది కూడానా? Thank you Raghava గారు, అందరికీ నేను పెడతాను, మీరు నాకు పెడుతున్నారు.
పంతులు గారు, ఆ పిసినారది అపార్ట్మెంట్ గ్రూప్లో ఏదో వాయిస్ మెసేజ్ పెట్టిందండి.
అవునా? ఏది వినిపించు సుమి.
Hello sir.
చెప్పండి.
అది నేను అపార్ట్మెంట్లో చెత్త తీసే అమ్మాయినండి. చెత్త డబ్బులు ఇంకా ఇవ్వలేదు, ఇస్తాడేమోనని ఫోన్ చేశాను.
అవునా? అయితే నేను టైం చెప్తాను, అప్పుడు వచ్చేయండి.
ఇప్పుడు రమ్మంటారా అండి?
ఇప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, ఎలా అవుతుంది? ఎవరు లేనప్పుడు వచ్చేసి కంఫర్టబుల్గా ఉంటుంది, సరేనా? నేను అనలేదు.
నేను అనలేదు.
నిజమేనా ఇదంతా?
అయ్యో అయ్యో పంతులు గారు, దానికి నాకు సంబంధం లేదు.
యాపరే చదవా, యాపరే చదవా, అడ్డమైన అన్ని మాట్లాడకు. అడ్డమైన పనికి మళ్ళీ పని అన్నింటిలో నన్ను ఇన్వాల్వ్ చేస్తావు. ఇలా పనికొచ్చే పనిలో నన్ను సైడ్ చేసేస్తావా? యాపరే చదవా, యాపరే చదవా.
అయ్యో ఆగండి పంతులు గారు.
పంతులు గారని పిల్లకు అందుకనేట్రా సింబాలిక్గా చెవులో పువ్వు పెట్టావు. ఒకడమే ఉన్నప్పుడు దాన్ని రమ్మంటావా? మాట్లాడకు. ఇద్దరని చెప్తే సొమ్మేం పోయిందా నీకు?
పంతులు గారు, దానికి నాకు ఏ సంబంధం లేదు.
హలో పద్మగారు, వాట్సాప్ గ్రూప్లో వాయిస్ మెసేజ్ పెట్టాను, విన్నారా? హలో సృజన, విన్నావు కదా? హలో హా సునీత గారు, వాయిస్ మెసేజ్ విన్నారు కదా? ఇప్పటికైనా రాఘవాన్ని పంతుల్ని నమ్మటం మానేసి నాకు ఓటేసేయండి. హా లలిత, విన్నావు కదా?
అమ్మా సరేనే, ఇప్పుడు మన ప్లాన్ ఏంటి?
ఇది కూడా మన పొలిటీషియన్స్ చేసేదేనండి. వాళ్ళైతే మందు పంచి పెడతారు, మంది ఫ్యామిలీ కల్చర్ కదా, అందుకే మనం ఫుడ్ పంచి పెడుతున్నాం.
ఏంటి డబ్బులు పెట్టి ఇంత ఫుడ్ నువ్వు కొనుక్కొచ్చావా?
కొనలేదండి.
మరి?
వస్తున్నాడు. అన్నా, ఫుడ్ మిగిలిపోతే పార్సల్ పట్టుకెళ్తున్నారా? నేను ఒక అనాథాశ్రమం నడుపుతున్నాను, ఆ పార్సిల్ నాకు ఇచ్చేస్తే అనాథ పిల్లలకు పెడతానండి.
ప్రాణం పోతుందన్న పైసా తీయవు కదే.
సర్లేండి, పనులు కానివ్వండి.
వెంకట్రావు గారు రండి.